ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం BKMU జిల్లా ప్రధాన కార్యదర్శిని, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ శత వార్షికోత్సవాల గౌరవార్థం జనవరి 18, 2026న ఖమ్మంలో పెద్ద ఎత్తున బహిరంగ సభ జరుగుతుంది 5 లక్షల మందితో. దాన్ని పురస్కరించుకొని ఆంధ్ర రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఈ నెల 18 డిసెంబర్ 13న భూ సమస్యలపై రాష్ట్ర సదస్సు జరుగుతుంది ఏలూరులో. ప్రధానంగా 2025 అక్టోబర్ 10న రాష్ట్ర ప్రభుత్వం 9/77 చట్టాన్ని సవరణ చేస్తూ పేదల సాగులో ఉన్న ఎస్ఐన్ భూముల్ని బలవంతంగా రాష్ట్ర ప్రభుత్వం లాక్కొని కార్పొరేట్లకి, ప్రైవేటు వ్యక్తులకి 99 సంవత్సరాలు లీజుకోవడం కోసం ప్రయత్నం చేస్తుంది. తక్షణమే ఆ యొక్క ఎస్ఐన్ చట్టాన్ని రద్దు చేయాలని, ఏవైతే అడవి బంజర్లు, మిగిలిన భూములు ఉన్నాయో రాష్ట్రంలో, ఆ భూములన్నీ కూడా కోనేరు రంగారావు భూ కమిటీ సిఫార్సు ఆధారంగా ప్రతి పేద కుటుంబానికి హెక్టార్ భూమి చొప్పున పంపిణీ చేయాలని చెప్పి కోరుతున్నాం. అదేవిధంగా రాష్ట్రంలోనూ అలా ఏలూరు జిల్లాలో ఏజెన్సీ ఏరియాలో ఉన్న ఏవైతే పోడు భూములు ఉన్నాయో పోడు భూములు సాగు చేస్తున్న పేదలకి పోడు భూములపై హక్కు పత్రాలు కల్పించాలని చెప్పేసి కోరుతున్నాం. అలాగే నూజివీడు నియోజకవర్గంలో సుమారు 10,000 ఎకరాలు పేదల సాగులో ఉంది. ఆ 10,000 ఎకరాలకి హక్కు పత్రాలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం సూపర్ 6 పథకాల్లో భాగంగా గ్రామీణ ప్రాంతాల్లో పేదలకి 3 సెంట్లు, పట్టణ ప్రాంతంలో 2 సెంట్లు ఇళ్ల స్థలం ఇచ్చి ఇంటి నిర్మాణానికి 4 లక్షలు అని చెప్పేసి పేర్కొనడం జరిగింది. ఇప్పుడు అధికారంలో వచ్చి 18 రాష్ట్రాలు కావస్తున్నా ఇప్పటి వరకు ఇళ్ల స్థలాలు ఎవరు ఏ ఒక్క పేదలకి ఇవ్వలేదు. తక్షణమే గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు, పట్టణంలో 2 సెంట్లు ఇళ్ల స్థలాలు ఇచ్చి ప్రతి ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ఆంధ్ర వ్యవసాయ కార్మిక సంఘ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ యొక్క భూ సమస్యల మీద, రాష్ట్రంలో ఇతర భూ సమస్యల మీద అన్ని కూడా క్రోడీకరించి రాష్ట్ర సదస్సుని నెల 13 ఏలూరులో స్ఫూర్తి భవనంలో జరుపుకుంటున్నాం. ఈ సదస్సుకి రాష్ట్ర నలుమూల నుండి 25 జిల్లాల నుండి, విశాఖ మినహా 25 జిల్లాల నుండి 350 మంది వ్యవసాయ కార్మిక సంఘ ప్రతినిధులు హాజరవుతున్నారు. ఈ సదస్సుకి ప్రధాన వక్తగా దారిదీప సంపాదకులు, ప్రముఖ మార్క్సిస్ట్ మేధావి డివిఎస్ వరం గారు, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి జి ఈశ్వరయ్య గారు, అలాగే వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర గౌరవ మాజీ ఎమ్మెల్సీ జల్లి విశ్వన్ గారు, రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు సిహెచ్ కోటేశ్వరరావు, రాహుల్ శేఖర్ గారితో పాటు అనేక మంది నాయకులు, వ్యవసాయ కార్మిక నాయకులు ఈ యొక్క సదస్సులో పాల్గొంటున్నారు. కావున సదస్సు జయప్రదానికి ఉద్యమ శ్రేయోభిలాషులందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
నా పేరు కంచర్ల గురవయ్య, జిల్లా వ్యవసాయ కార్మిక సంఘం అధ్యక్షుడు. ఈరోజు రేపు జరగబోయే 13వ తారీఖున రాష్ట్ర సదస్సు ఏలూరులో జరగబోతుంది. దీనికి ప్రారంభంగా ఈరోజు ఈ సమావేశం జరుపుకుంటున్నాం. రేపు జరగబోయే 100వ శతం 100 సంవత్సరాల జిల్లా సిపిఐ జిల్లా 100 సంవత్సరాల శతవార్షికోత్సవాలను జయప్రదం చేయడం కోసం ఈ సమావేశంలో కూడా తీసుకొని రేపు ఖమ్మంలో జరగబోయే దీనికి వ్యవసాయ కార్మిక సంఘం నుంచి కూడా వందలాది మంది ఆ సభకు వెళ్ళాలని, అలాగే ఇవాళ మన జిల్లాలో ఉన్న పేదలకు భూములు పంచాలని, అడవి బంజారులు, అలాగే విఎస్ఎలకు ప్రతి సభ్యుడికి కనీసం 2 హెక్టార్ల భూమి ఇవ్వాలని, అలాగే పేదలకు 3 సెంట్లు భూమి, పట్టణాల్లో 2 సెంట్లు భూమి ఇవ్వాలని చెప్పేసి అని వ్యవసాయ కార్మిక సంఘం నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం.
గ్రామీణ ప్రాంతాలు 3 సెంట్లు పట్టణాలు 2 ఇళ్ల స్థలాలు, 3 సెంట్లు పట్టణాలు 2 ఇళ్ల స్థలాలు, 3 సెంట్లు పట్టణాలు 2 సెంట్లు ఇళ్ల స్థలాలు, 9/77 చట్టాలను, 77 చట్టాలను, 77 చట్టాలను.